ఏమండి అలా అయిపోయిందండి, పాడైపోయారండి, పాడు పాడైపోయిందండి వ్యవస్థ అంతా కూడా. మీకు తెలుసు కదా ఎంత ఘోరంగా అంటే, స్త్రీలు అనగానే ఒకప్పుడు పద్ధతి, ఇవాళ ఏమైనా పద్ధతి ఉందంటారు చెప్పండి? పురుషులతో పాటు అన్ని విషయాలలో చెడిపోలేదా? వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటే వీళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళు మందు తాగితే వీళ్ళు మందు తాగుతున్నారు, అవునా? ఏ విషయంలోనండి? ఏమండి ఆడవాళ్ళండి ఈ తప్పు చేయలేదండి అంటానికి ఏమన్నా ఉందా చెప్పండి? హత్యలా? ఒకప్పుడు పురుషులు చేసే వాళ్ళ హత్యలు, అమ్మ బాబోయ్ అంతకు మించిపోయారండి ఆడవాళ్ళు హత్యలు చేయటంలో. హత్యలలో ఆరితేరారు. ఎంత దారుణంగా చంపుతున్నారో, కనబడకుండా సాక్ష్యాలను కూడా ఎలా మాయ చేస్తున్నారో గతంలో ఇన్సిడెంట్ మీకు తెలుసు. ఏకంగా భర్తను ప్రియుడితో కలిసి భర్తను చంపి ప్రియుడిపై యాసిడ్ పోసి హాస్పిటల్లో పెట్టి వాడికి ప్లాస్టిక్ సర్జరీ చేయించి వాడిని భర్త ప్లేస్ లో తీసుకెళ్లి అందరిని నమ్మించి పె అబ్బ బాబోయ్ ఏంటండి బాబు, పెద్ద సినిమా అది. అది చూసి సినిమా డైరెక్టర్లే విస్తుపోయారట, మాకే రాలేదు ఐడియా అని. ఇంకా ఇలాంటి వాళ్ళు ఉన్నారా? కనుక ఏ విషయంలో తీసిపోయారు చెప్పండి? ఆడవాళ్ళు భర్తలు పనికి వెళ్ళిపోతున్నారు, ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళేమో నిన్ను ఎలా పోషించాలన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు, నువ్వేమో వాళ్ళని ఎలా మాయ చేద్దామన్న ఆలోచనలో నువ్వు ఉన్నావు. ఇదేనా తల్లి, ఇది నీకు తగునా? పిల్లల కోసం వాళ్ళేమో రెక్కలు ముక్కలు చేసుకొని చెమటోడుస్తూ కష్టపడుతున్నారు, నువ్వేం చేస్తావు? ఇంట్లో కూర్చొని చాటింగ్ల పేరుతో చీటింగ్ చేయటం లేదు నువ్వు, అది నీకు తగునా? నీ భర్తను మాయ చేయటం, నీ భర్తను మోసం చేయటం, కుటుంబాన్ని పాడు చేసుకోవటం, రోడ్డు మీద పడేసుకోవటం, ఆ తర్వాత సంఘానికి దేవునికి అవమానకరంగా మారటం, ఇది బాగుంటుందా చెప్పండి? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి.